చిన్నశంకరంపేటలో మేరకు ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ జన్మదిన వేడుకలు కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తున్నారని అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ముందుకు సాగుతున్నారని పేదల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టిన ఘనత ఆయనకు దక్కిందన్నారు తన సొంత డబ్బులతో పేదలకు అనేక సేవా కార్యక్రమాలు అందించిన మహా గొప్ప వ్యక్తి అని అన్నారు

ప్రజల సేవకు వచ్చింది కాబట్టి మరి ముని ముందు కాన్స్టిట్యున్సీ మొత్తం అభివృద్ధి చేసి ఎన్నో పనులు డెవలప్మెంట్ చేసి మరి ఇంకా ఎన్నో ప్రజలలో నడకపోయాయి అట్లాగే ఆయనకు మరి ఈరోజు ఒకరోజు శుభాకాంక్షలు చెప్తున్నారు జన్మదిన సందర్భంగా ఇరవై తొమ్మిదవ జన్మదినం సందర్భంగా మండలి హెడ్ కాంగ్రెస్ మండల పార్టీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది ఆయనకు మంచి ఆయుష్ ఆరోగ్యం దేవుడు ఇవ్వాలి మన మెదక్ మెదక్ నియోజకం నుంచి ఎమ్మెల్యే గెలవడం మనకు అదృష్టంగా భావించుకుంటున్నాం వాళ్ళ మన మన పెద్దసారు మైనంపల్లి రోహిత్ హనుమంతరావు గారి హనుమంతరావు గారు రోహిత్ రావు గారు మన నియోజకవర్గానికి ఎంతో అభివృద్ధి చేస్తున్నారు ఇంకా ముందు ముందు ఇంకా ఎంతో అభివృద్ధి నోచుకోవడానికి మనము భావించుకోవచ్చు కాబట్టి మంచి చిన్న వయసులో ఎమ్మెల్యేగా గెలుపొందడము మన అదృష్టం కాబట్టి ఇట్లాంటి డాక్టర్ మైనప్పటి రోహిత్ గారి జరుపుకుంటా ఉన్నాం ఈ ఆయన వంద సంవత్సరాలు ఆయన ఆరోగ్యంగా ఈ వేరే జిల్లా అన్ని అనేక అభివృద్ధి అభివృద్ధి చేసి ముందుకు రావాల్సిందిగా ఇక మనకు దేవుడు ప్రార్థిస్తూ ఉన్నాం ఈ ఈరోజు ఇరవై తొమ్మిది పుట్టినరోజు సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరం యువ యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుల సమక్షంలో ఆయన పుట్టి రోజు ఈరోజు వేడుకలు జరుపుకోవడం దానికి సంతోషకరం మేము ఆయన మా కదుబాటులో ఉండి ప్రజల కదుబాటులో ఉండి అనేక కార్యక్రమాలు చే కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఇంకా భవిష్యత్తులో అనేక పనులు ఆధించాలని అది అనేక పదులు దక్కాలని కో